కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గోకవరం గ్రామంలో రిలే నిరాహార దీక్ష చేపట్టారు. రాజమండ్రి నగరానికి చెందిన సత్తి వినోద్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో గోకవరంలో తమ పొలం వద్ద శిబిరం ఏర్పాటు చేసుకుని రిలే నిరాహార దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా బాధితుడు వినోద్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తమ పొలానికి సంబంధించి పక్కా రికార్డులు అయిన పాస్బుక్, వన్ బి అడంగల్ పక్కా రికార్డులు ఉన్న తమ పంట పొలాలలో సాగులో ఉన్న అరటి తోటను ఆ ప్రాంతానికి చెందిన చింతాకుల భాస్కర్ మరియు కొంతమంది అక్రమంగా అరటి, కొబ్బరి పంటలను ధ్వంసం చేశారని వినోద్ కుమార్ వాపోయారు. ఇప్పటికీ పన్నెండు సార్లు తమ పొలంలోకి చొరబడి పంటలు నాశనం చేస్తున్నారన్నారు. ఎన్నిసార్లు సంబంధిత అధికారులతో మొరపెట్టుకున్నా వారిపై చర్యలు చేపట్టడం లేదని బాధితుడు తెలిపాడు. అందుకని న్యాయం కోసం రిలే నిరాహార దీక్ష చేపట్టినట్లు బాధితుడు వినోద్ కుమార్ రెడ్డి తెలిపారు.
వినోద్ కుమార్ రెడ్డి అండి. మాది రాజమండ్రి. నాకు తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు మండలం ఈ గోకవరంలో పది ఎకరాలు ఉందండి. చింతాకుల భాస్కర్రావు గారు, ధర్మాజీ, ఆయన దానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మా భూమిని కబ్జా చేద్దామని ప్రయత్నిస్తుంటే నేను పెద్దాపురం సీనియర్ సివిల్ జడ్జి వారి దగ్గరికి వెళ్తే ఆయన నాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చారండి. ఆర్డర్ పనిచేయదండంతో దాని మీద మళ్ళీ అప్పీల్కి వెళ్తే కూడా నేనే నెగ్గానండి. పోలీస్ వారు నాకు ఏ విధమైన సహకారం చేయకపోవడం వల్ల, నా పంటని పదే పదే ధ్వంసం చేయడం వల్ల నేను ఏపీ హైకోర్టు వారిని ఆశ్రయించగా ఏపీ హైకోర్టు జడ్జి గారు నాకు పోలీస్ ఎయిడ్ ఇచ్చి ఈయన భూమిని పాడు చేయకుండా పోలీసు వారు ఎట్టి పరిస్థితిలో కూడా ఉండమని చూడమని నాకు ఆర్డర్ పాస్ చేశారండి. ఆ ఆర్డర్ కూడా పనిచేయదని చెప్పేసి గతంలో ఉన్న ఎస్ఐ గారు చెప్తే దాని మీద నేను కంటెంప్ట్ వేస్తే హైకోర్టు జడ్జి గారు దాని మీద కంటెంప్ట్లో కూడా నాకు ఆర్డర్ ఫేవర్గా ఇచ్చారండి. ఇన్ని ఆర్డర్లు ఉన్నా సరే చింతాకుల భాస్కర్రావు గారు ఆయన మనుషులు కలిసి నా వ్యవసాయాన్ని పన్నెండు సార్లు పాడు చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వారు పన్నెండు సార్లు ఎఫ్ఐఆర్ వేశారు తప్ప చేతులు దులిపేసుకున్నారండి. గతంలో ఉన్న డిఎస్పీ గారు, గతంలో ఉన్న ఎస్పీ గారు, గతంలో ఉన్న సిఐ గారు, ఎస్ఐ గారు కూడా కౌరంపించి చింతాకుల భాస్కర్రావు గారు వాళ్ళ వగేరాలకి మళ్ళీ ఈ భూమిలోకి వెళ్తే నీ మీద బైండ్ ఓవర్ కేసు కడతామని చెప్పారండి. ఇప్పుడు నూతనంగా చింతాకుల భాస్కర్రావు గారు నేను చేసుకున్న పది ఎకరాల భూమిని ఇరవై మూడో తారీఖు అర్ధరాత్రి ఒక యాభై మంది కత్తులతో తీసుకుని వచ్చి మొత్తం ఆ కొబ్బరి తోట, అంటి తోట కూడా దౌర్జన్యంగా నరికేశారండి. ఆ రోజు నేను ఇక్కడికి వస్తే ధర్మాజీ అన్న ఆయన రువ్వ తుపాకీ ఏదో పట్టుకుని చీకట్లోంచి పొరుగు పొరుగుల మీద నా మీదకి వస్తే ప్రాణభయంతో నేను కారు ఎక్కి పారిపోయి పొద్దునేరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇరవై నాలుగో తారీఖుని ఎస్ఐ గారు కనీసం పట్టించుకోకుండా నిన్న సాయంత్రం అంటే ఇరవై నిన్న సాయంత్రం ఆవిడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. కంప్లైంట్ పెట్టి ఇంత ఇష్యూ జరిగి పోలీస్ ఐడి హైకోర్టు ఆర్డర్లు ఉన్నా సరే కనీసం ఎస్ఐ గారికి నిమ్మకి నీరెత్తినట్టుగా ప్రవర్తించారండి. ఫోన్ చేస్తే ఎత్తరు, మెసేజ్ పంపితే చర్య తీసుకోరు. ఆవిడి వల్లే నా వ్యవసాయం మొత్తం పాడైపోయిందండి. ఈ ఆర్డర్లు ఎందుకు వచ్చినాయో నాకు తెలుసు, కానీ ఈ ఆర్డర్ల విలువ ఆవిడ ఎవరికీ తెలియదండి. అప్పుడు నేను పెద్దాపురం డిఎస్పీ గారికి ఫోన్ చేస్తే, రెడ్డి గారు మీరు కంగారు పడకండి, గతంలో మీ ఇష్యూ నా దగ్గర ఉంది, నేను ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్తాను, ఎస్ఐ గారు చర్య తీసుకుంటారని చెబితే నిన్న నీ కంప్లైంట్ మా దగ్గర లేదన్నారండి. పీజీఆర్ఎస్లో కంప్లైంట్ పెట్టి నాలుగు రోజులు అయితే కంప్లైంటే లేకపోతే ఇంక నేను ఎవరికి చెప్పుకోను సార్. నన్ను చంపేసినా గతి లేదు. నాకు ఇదే భూమి మీద అరవై లక్షల రూపాయలు లోన్ ఉందండి. నా బావు కాగితాలన్నీ పట్టుకుని వెళ్ళి కాకినాడ డీసీసీబీ బ్యాంకులో తాకట్లు పెట్టుకున్నాను. ఇన్ని ఆర్డర్లు ఉన్నాయి, అడంగులు ఉంది, వన్ బి ఉంది, పాస్బుక్ ఉంది, హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి. అయినా సరే ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోకుండా ఈ రోజు వరకు ఎస్ఐ గారు సైట్కి రాకుండా ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా నా చేతిలో ఎప్పుడూ నాలుగు ఉంగరాలు ఉంటాయండి. ఇందులో ఒక ఉంగరం లాగేసుకున్నాడు ధర్మాజీ, మా బామ్మద్దిని కొట్టాడు. ఆ వెనకాల ఉన్న ఫోటోలు చూడండి ఎంత దౌర్జన్యం చేశారో. అన్ని వీడియోలు చర్య తీసుకోకుండా ఎస్ఐ గారు ఏ విధమైన మాటలు మాట్లాడకుండా ఈ రోజు ఈ నిరాహార దీక్షను చెడగొట్టాలనే ఉద్దేశంతో ధర్మాజీని అదే రకంగా మిగిలిన వ్యక్తుల్ని అదే చెట్టు చాటు కింద కాపలా కాయించి ఉంచారండి. ఈ రోజు రేపు కూడా ఇది ఏదో రకంగా ఎస్ఐ గారు ప్రోద్బలంతో దీన్ని తీసేస్తారు. ప్రత్తిపాడు ఎస్ఐ గారు ఇక్కడి నుంచి మారిపోయే వరకు కూడా నాకు న్యాయం జరగదండి.